ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, మనము ఎవరి విషయాలు ఎత్తము, మన విషయానికి వస్తే మనం ఊరుకోము ఫ్రెండ్స్. మనకి ఏంటంటే మార్నింగ్ లేవగానే దేవుడి మొహం చూడాలా, దేవుడికి నమస్కారం పెట్టుకోవాలా, దండం పెట్టుకొని దేవుడికి చేసుకోవాలా. మనల్ని ఎవరేమన్నా మనం ఏం పట్టించుకోకూడదు ఫ్రెండ్స్. అంటే అలానే మరి ఏం పడుతుంది మాట్లాడితే ఎవరు ఊరుకోరు కదా ఫ్రెండ్స్. ఒకటి మనం పూజ చేసుకున్నప్పుడు ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరికి నేనేమీ అన్ను ఫ్రెండ్స్. నన్ను ఏమైనంటే జై మాతాజీ, మా మాతాజీ ఉంది, ఆవిడ చూసుకుంటారు అంతనా. కానీ ఒకటి ఫ్రెండ్స్, మనం ఏదైనా కోరుకున్నా సరే ఆ కోరిక తీరుతుంది. మా మాతకి ఏదైనా కోరుకున్నా సరే తీరుతుంది. నాకు ఆవిడే ధైర్యం, నాకు ఆవిడే నాకు అన్నీని తెలుసా. ఏంటంటే మీరైనా పూజ చేసినప్పుడు మా మాత దగ్గర పసుపు కొమ్మలు పెడతాను ఫ్రెండ్స్. పసుపు కొమ్మలు పెడితే ఎవరు ఏమి కోరుకున్నా ఆ పసుపు కొమ్మ తీసుకెళ్ళి అక్కడ కట్టుకున్నా వాళ్ళు అనుకున్న పని అవుతుంది, జయమవుతుంది ఫ్రెండ్స్. మా మాత అంత ఇది శక్తివంతురాలు నిజంగాన. ఎప్పుడు కూడా మంచి చేస్తుంది మనకి, అర్థమైందా? ఏదనుకుంటే అది అవుతుంది ఫ్రెండ్స్. ఒక జాబ్ కోసం కోరుకొని, ఒక పిల్లల కోసం కోరుకొని, ఏదైనా సరే మనస్ఫూర్తిగా కోరుకున్నాం అనుకోండి, ఆవిడ చేస్తుంది తప్పకుండా. ఎందుకంటే నాకు ఆ నమ్మకం ఉంది. చాలా వరకు మేము అనుకున్నవన్నీ జరుగుతాయంటే ఆవిడ వల్లే. మాకు ఆవిడే ధైర్యం తెలుసా ఫ్రెండ్స్. నేను మనుషుల కన్నా దేవతనే నమ్మాను నేను నిజంగానే. ఎవరేమనుకుంటే మనకి ఎందుకు ఫ్రెండ్స్, మనము నమ్ముకున్న దేవత మనకి ఉంది తోడుగాన, అంతే చాలు. నేను అలాగే కోరుకుంటాను, అర్థమైందా? ప్రతి ఒక్కరి గురించి మంచిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎవరు ఎలాగనుకున్నా మనకు అనవసరం. ఎందుకంటే చాలా విషయాల్లో అనుకున్నవి జరిగాయి. నేనే కాదు, బయట వాళ్ళు ఏదైనా అనుకున్నా కోరుకున్నా జరుగుతుంది ఫ్రెండ్స్. ఆవిడకి అంత శక్తి ఉంది నిజంగానే. మా మాత శక్తి అది అనుకున్న వాళ్ళకే తెలుస్తుంది. మనస్ఫూర్తిగా కోరుకోవాలి కానీ ఆవిడ తీరుస్తుంది ఆ కోరిక. నేను ఎప్పుడూ అలాగే ఫ్రెండ్స్, నేను ఏదైనా కావాలనుకుంటే నీకే చెప్పానమ్మా. నేను ఎలా అనుకుంటానంటే ఏదైనా కోరుకోను కూడా నేను. ఎందుకంటే ఒకటే, ఆవిడకి తెలియదంటూ ఏమీ లేదు మనకి ప్రతిదీ కూడా. ఇప్పుడు కన్నతల్లి ఉంటుంది, తల్లి ఎట్లా ఆకలేస్తుందేమో అని టైంకి వంట చేసి పెడుతుంది అనమాట పిల్లలకి. అలాగా నేను ఆవిడ నాకు ఏం కావాలన్నా ఆమె చూసుకుంటుంది నాకు అమ్మలాగా అన్నీ కూడా.
నేను అడగకుండానే నాకు అన్నీ ఇస్తుంది. కష్టం వచ్చినా సుఖం వచ్చినా అంతా ఆవిడకే చెప్పుకుంటాను ఫ్రెండ్స్. मेरा माता है ना, मेरे को बहुत अच्छे से देखती है। कुछ भी मांगे तो वो देगा फ्रेंड्स, ज़रूर। वो तो बहुत सही में के कितना भी बोल दो, वो तो बहुत अच्छी सी देखती है मेरे को। किसी को भी अच्छे से मांगने से करती है वो तो। वो भी मन से बोलने से वो ज़रूर होएगा किसी को भी। इसलिए मैं तो किसी को भी डांट नहीं मारती हूँ। किस लिए ना, ऐसा ऐसा कोई भी कुछ बोलने से, अम्मा ऐसा बोला, उन लोग को ऐसा बोल रहा है बोलने से वो मानेगा, वो तो देखती है। मैं तो कुछ भी नहीं बोलेगा, वही देखती है, वही उसका फला क्या देगा वही देती है वो तो ज़रूर। इसलिए वो था, मैं अभी जान से रहने से कभी कारण वही है। इसलिए ना मेरे को कितना कष्ट आने से भी वो कष्ट से निकाल देती है मेरे को, अच्छी से देखती है मेरे को। सही में कुछ भी तो मैं उसके साथ में ही बात करती हूँ। मैं कुछ भी मेरे को मन दुख रहने से भी उसके साथ में ही बात करती हूँ। अच्छे से रहने से भी वो ही देखती है मेरे को क्या चाहिए। वो मैं मांगना नहीं है, उसको पता है इसको क्या चाहिए, क्या करना है, वो ही कर लेती है मेरे को। वो तो मेरे को बहुत भरोसा फ्रेंड्स। देखो कुछ अच्छी से अच्छे मन से मांगने से वो ज़रूर करेगा फ्रेंड्स। वो तो मेरे को तो वो ये सही में बोल रहा। जय माता जी, जय माता जी बोलती है ना, इसलिए कोई भी कुछ भी बोलने से जय माता जी बोलती हूँ, इसलिए ना माता ही देखेगा। मैं तो किस लिए बोलना, किसी को भी कुछ भी नहीं बोलना, जय माता जी बोलने से बस वही देखेगा, किसी का भी ये करने से। हम लोग को कष्ट आया करके डल नहीं होना फ्रेंड्स, हिम्मत से रहना है, अच्छे से रहना है। मेरा माता से कुछ भी मांगो वो देगा बोल रहा मैं। ठीक है ఫ్రెండ్స్, అందరూ కూడా ఆవిడకి కోరుకున్న కోరికలు తీరుస్తుందండి మా మాత.
ఏదనుకుంటే అది అవుతుంది. నాకైతే నమ్మకం ఉంది. కానీ ఒకటి మనస్ఫూర్తిగా కోరుకోవాలా. మా మాత కోసం ఎవరైనా కోరుకోవచ్చు, నో ప్రాబ్లం. మీకు ఎవరికైనా మీకు కోరుకోవాలన్నా ఆవిడ వింటుంది మీ కోరిక. ఎందుకంటే మీరు స్నానం చేసి మీ ఇంట్లో నుంచి దండం పెట్టుకుని మా మాతకు తలుచుకున్నా ఆవిడ వింటుంది తప్పకుండా. అది ఎలాగంటే మనసులో ఏ ఇది ఉండకూడదు, ఇంకో ఆలోచన ఉండకూడదు. స్నానం చేసి అట్లాగా కొంచెం పసుపు నీళ్ళు వాటర్లో కలుపుకొని, స్నానం చేసే వాటర్లో కలుపుకొని స్నానం చేసేసి దండం పెట్టుకొని కోరుకోవాలన్నమాట. అమ్మ నాకు ఇలాగా, నాకు ఇది ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయి, నిజమైన దాని నిజంగా ప్రాబ్లం సాల్వ్ చేస్తే చాలు అనుకుంటే చాలు, ఆవిడ తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఫ్రెండ్స్. నేను చాలాసార్లు చాలామంది కూడా కొంతమంది నా ఫ్రెండ్స్ కొంచెం నాకు తెలిసిన వాళ్ళు కూడా కొన్ని కొన్ని కోరుకుంటే అయ్యాయి ఫ్రెండ్స్ వాళ్ళకి తప్పకుండా. ఎందుకంటే అంత నమ్మకం మా మాత మాకు అంత దీనిగా చూసుకుంటుంది. అసలు ఇంట్లో ఒక మనిషి ఉన్నట్టే తెలుసండి ఆవిడ ఉంటే. అసలు ఏమీ ఇంకా ఇది ఉండదు మనకి. ఈ బాధ ఉందా ఆ బాధ ఉందా అనుకో, ఇంకంతా ఆవిడే చూసుకుంటుందండి మాకు, మా మాతయ్యే. ఓం శ్రీ జై మాతృ నాయ నమః. ఓం శ్రీ మాతృ నాయ నమః. ఏ దుర్గే నమః.